నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో మే 13న ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఈ రోజు నుంచి నామినేషన్ల పర్వం అయితే మొదలైంది. అయితే టీడీపీకి సంబంధించినటువంటి కొంతమంది అభ్యర్థులు ఈ రోజు వెళ్ళి నామినేషన్ వేశారు. అయితే దీంట్లో కూడా వైసీపీ తన నీచపు బుద్ధిని బయటపెడుతుందంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఈరోజు మంగళగిరిలో వేసినటువంటి నామినేషన్కు లోకేష్ గారు బిజీగా ఉండి హాజరు కాకపోవడంతో దీన్ని కూడా వక్రదారి పట్టించే ప్రయత్నం చేస్తుంది వైసీపీ. ఆయనకు గెలిచే అవకాశం లేదు కాబట్టే ఆయన అక్కడ నామినేషన్ వేయడానికి రాలేదు అని ప్రచారం అయితే చేస్తోంది. మరి దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం అండి.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సో మంగళగిరిలో నామినేషన్ వేసిన సందర్భంలో ఇక్కడ టీడీపీకి కూటమికి సంబంధించినటువంటి కొంతమంది ర్యాలీగా వెళ్ళి ఒక 10,000 మంది దాకా ర్యాలీగా వెళ్ళి నామినేషన్ అయితే సక్సెస్ఫుల్గా నడిచింది. కానీ దీనిపై కూడా దుష్ప్రచారం చేస్తుంది వైసీపీ. ఇక్కడ మంగళగిరిలో నామినేషన్కి లోకేష్ రాకపోవడంతో ఆయనకు గెలిచే అవకాశం లేదు అని చెప్పి అందుకే ఆయన రాలేదు అంటుంది. సో ఏం చెప్తారు? మంగళగిరిలో కూడా అధికారం మాదే అంటుంది.
ఇప్పుడు లోకేష్ గారికి మంగళగిరి నియోజకవర్గం కొత్త ఏం కాదమ్మా. 2019లో ఆయన ఓడిపోయినప్పటి నుంచి కూడా ఆ నియోజకవర్గాన్ని ఆయన వదల్లా, ఇంకా ఎక్కువగా దాన్ని పట్టించుకుని అక్కడ ప్రజలతో మమేకం అయ్యాడు. తర్వాత అన్నా క్యాంటీన్ లాంటివి పెట్టి పార్టీ తరపున కూడా నడిపించారు. తర్వాత వివిధ వర్గాల ప్రజల్ని వివిధ గ్రామాల్లో కూడా అనేక కార్యక్రమాలు కంటిన్యూగా చేస్తున్నాడు. ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే ఎంత ప్రజలతో టచ్లో ఉంటారో అంతకన్నా ఎక్కువ ఆయన ఉన్నాడు. ఎందుకంటే ఆయన మంగళగిరి నియోజకవర్గాన్ని వదలదలుచుకోలే, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే ఎత్తుక్కోవాలన్న తీరుగా ఆయన రాజనీతిని ప్రదర్శించాడు. మళ్ళీ మంగళగిరి ప్రజలతోనే నేను గెలిచి రావాలి, ఇంకో నియోజకవర్గానికి వెళ్ళను కాబట్టి మంగళగిరినే ఆయన నమ్ముకున్నాడు. కాబట్టి మంగళగిరిలో ఆయన కంటిన్యూగా యాక్టివిటీ జరుపుతానే ఉన్నాడు. ఇది కూడా ఒక వ్యూహాత్మకమే. ఇవాళ అక్కడ స్థానిక నాయకులు తమంతట తముగా కదిలి ఇతర కూటమిలో భాగస్వామ్య కార్యకర్తలు కూడా పాల్గొని 10,000 మంది మోటార్ సైకిల్ ర్యాలీకి వెళ్ళేసి వేయటమే అక్కడ మంగళగిరిలో ప్రజలు కూడా లోకేష్ గెలుపు ఖాయమని చెబుతున్నారు. ఇప్పటికే ఎట్టి పరిస్థితులు ఇప్పుడు మెజార్టీ ఎంత అనేదే ప్రశ్న, కానీ ఆయన గెలుపుకి వచ్చిన అనుమానాలు ఏదీ లేదనేది మంగళగిరిలో సర్వత్రా వినపడుతుంది. ఆయన ఒక ఫస్ట్ సెట్ ఆఫ్ నామినేషను వీళ్ళ ద్వారా పంపించాడు, కార్యకర్తలు వాళ్ళ నాయకత్వం పటిమేంటో వాళ్ళు చూపించాలని. తర్వాత మళ్ళీ ఆయన వచ్చి కూడా ఇంకో నామినేషన్ కూడా వేస్తారు. తను ఏమీ వదిలిపెట్టి వెళ్ళేది ఏం లేదు. కాకపోతే ఈ మూడు పార్టీల మధ్య ఉండేటువంటి ఐక్యత కనపడాలి, తర్వాత స్థానిక నాయకత్వం బయటికి కనపడాలి ఇవాళ. అంతేగాని లోకేష్ గారు వస్తే లోకేష్ మీదకే మొత్తం అంతా లోకేష్ గారి మీద కాన్సన్ట్రేషన్ అవుతుంది, కేంద్రీకృతం అవుతుంది ఈ ప్రచారం కానీ దృష్టి కానీ. అట్లా కాకుండా స్థానికంగా ఈ మూడు పార్టీల నాయకులు, స్థానిక ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముగ్గురు నాయకత్వం వహించారు ఇవాళ. వాళ్ళ నాయకత్వంలోనే 10,000 మంది మోటార్ సైకిల్ మీద వెళ్ళి ఆయన తరపున, ఇప్పుడు ఇది మనం వేయటం కాదు, మన తరపున వేసే అభిమానులు కూడా ఉన్నారనేది చూపించడానికే ఇది ఈ ప్రయత్నం. అంతే తప్ప మంగళగిరి రాకుండా ఆయన ఎక్కడికి వెళ్ళడం తప్పకుండా. ఇప్పుడు ఇవాళ జరిగిన మంచి ఐక్యతా ప్రదర్శన అనేది ఒక పునాది పడిపోయింది. ప్రజల్లో కూడా వీళ్ళు మూడు పార్టీలు ఐక్యంగా ఉన్నారు, వీళ్ళ మధ్యలో ఏ తేడా లేవు. ఎందుకంటే ఇంతకుముందు అనేక విభేదాలు సృష్టించడానికి వైఎస్ఆర్సీపీ ప్రతి స్థాయిలోనూ ప్రయత్నించింది. అసలు ఈ కూటమి ఏర్పడదు అంత కొన్నాళ్ళు, ఏర్పడిన సీట్ల విషయంలో మళ్ళీ కొట్లాడుకుంటారంది. కొట్లాడుకున్నాం వీళ్ళకి మళ్ళీ ఒక అందరికీ కలిపి ఉమ్మడి ప్రణాళిక సిద్ధం చేసుకోలేరంది, దాన్ని ఓవర్కమ్ అయ్యారు. తర్వాత అది సాధించారు. తర్వాత సీట్ల పంపిణీ కూడా కొట్లాట వస్తుంది అనుకున్నారు, సీట్లు కూడా చక్కగా పంపిణీ చేసుకున్నారు. ముగ్గురు ఎవరికి ఏ స్థానాలు ఇవ్వాలో ఇచ్చుకున్నారు. ఒకరికొకళ్ళు సపోర్ట్గా ఉంటున్నారనేది ఇవాళ మంగళగిరిలో జరిగిన ఈ ర్యాలీ, మోటార్ సైకిల్ ర్యాలీ, మూడు పార్టీల వాళ్ళు సమైక్యంగా ఒకటే గొంతుతో నినదిస్తారన్నారు. లోకేష్ గెలిపే మా జయం, అంతేగాని మాకు ఈ సీటు వచ్చిందా ఆ సీటే కాదు. అట్లాగే జనసేన వచ్చిన చాటు కూడా టీడీపీ కార్యకర్తలు కూడా జనసేనతో మమేకమై పనిచేస్తున్నారు. బీజేపీకి ఇచ్చిన సీట్లలోనూ మా అందరి బాధ్యత ఉందని ఈ రెండు పార్టీలు, ఇది ఒక మంచి పునాది పడింది అనేది చెప్పుకోవాలి మనం ఇక్కడ.
అయితే ఈరోజు నామినేషన్కి లోకేష్ గారు బిజీగా ఉండటం వల్ల వెళ్ళలేకపోయారని తెలిసింది. అయితే దీన్ని కూడా ఒక పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి అయ్యి ఉండి కూడా మరి తన గెలుపుపై నమ్మకం లేకనే ఆయన నామినేషన్ వేయడానికి వెళ్ళలేదు అని ఒక పక్క వైసీపీ అయితే ప్రచారం చేస్తుంది. కానీ మరో పక్క అన్ని కులాల వారితో నామినేషన్ వేయించే ప్రయత్నం చేశారు లోకేష్ గారు, చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది అని కూడా ఇటు టీడీపీ వైపు నుంచి వినిపిస్తోంది. సో ఆయన గెలుపుపై నమ్మకం లేకనే అక్కడ నామినేషన్ వేయడానికి వెళ్ళలేదంటారా?
ఇప్పుడు లోకల్గా వీళ్ళు వాళ్ళు అంటాం కాదు, మరి స్థానికంగా ప్రజల్లో ఉన్న అభిప్రాయం ఏంటంటే లోకేష్ గారు 2019 ఎన్నికల తర్వాత మేము ఆయన ఓడించినా ఆయన మమ్మల్ని ఏ విధంగా కూడా తక్కువ చేసి చూడలేదు, మాకు ఏ అవసరాలు ఉన్నా కూడా మా అవసరాలు తీర్చాడు. రెండోది మా సమస్యల గురించి ప్రభుత్వంతో పోరాడుతుంతో కానీ లేకపోతే ఆయన వ్యక్తిగతంగా కానీ పార్టీ తరపున కానీ అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లోనూ లేకపోతే మా సమస్యల పరిష్కారంలోనూ ఆయన ప్రధాన భాగంగా ఉన్నాడు. ఆయన మా బిడ్డలాగా మెసిలాడు నియోజకవర్గంలో. కాబట్టి ఏ రోజు దూరం అవ్వలేదు. ఇవాళ ఈ నామినేషన్ కూడా ఇదొక బల ప్రదర్శనగా చూపించదలుచుకున్నాడు. ఎట్లా అంటే ప్రజలే నా తరపున వేస్తారు, నేను ఉండక్కర్లేదు అక్కడ, ఎందుకంటే నేను ప్రజల్లో అంత మమేకం అయ్యాను, నా గెలుపుకి వాళ్లే సారథులు. ఇవాళ సారథ్యం వహించి ఈ నామినేషన్ని వాళ్ళు కార్యక్రమంగా నిర్వహించుకున్నారు.
లాస్ట్ టైం ఓడిపోయినా కూడా ఇప్పటి వరకు కూడా మంగళగిరిని లోకేష్ గారు వదిలిపెట్టిన సందర్భం ఎప్పుడూ లేదు. అక్కడ స్థానిక ఎమ్మెల్యే కొన్ని పనులు వదిలేసినా కూడా ఈయన దగ్గరుండి చేపించిన పరిస్థితి మనం చూసాం. ఇంకా చూసుకుంటే అక్కడ చేనేతకు కూడా ప్రపంచవ్యాప్త గుర్తింపు తెస్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆయన భార్య బ్రాహ్మణి గారు కూడా అక్కడ వెళ్ళి వాళ్ళతో మాట్లాడి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ చాలా పాజిటివ్ రెస్పాన్స్ అయితే వస్తుంది. ఈసారి లోకేష్ గారి గెలుపు పక్కా అని నమ్మకంతో ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఎలాంటి ప్రచారం ఎలా చూడొచ్చు అంటారు?
ప్రత్యర్థులు అనుకూల ప్రచారం ఎందుకు చేస్తారమ్మా? ప్రత్యర్థులు ఎప్పుడు వ్యతిరేక ప్రచారమే చేస్తారు. ఇప్పుడు ఎవరైతే ఇవాళ ప్రజలందరూ నా రథసారథులు, నా విజయ సారథులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఇవాళ నా నామినేషన్ వేశారంటే వాళ్ళు నన్ను ఆహ్వానిస్తున్నారు, నన్ను రమ్మని. నేను ఖచ్చితంగా అక్కడి నుంచే పోటీ చేస్తున్నా కాబట్టి వాళ్ళు బాధ్యతగా నా తరపునే వాళ్ళ బల ప్రదర్శనగా సంతోషంగా వెళ్ళారు. ఇప్పుడు మన పని మనం చేసుకోవటం వేరు, మన పనిని కూడా ఇతరులు తన భుజాల మీద వేసి చేసుకున్నప్పుడు ఇంకా బాధ్యతగా చేస్తారు. ఎందుకంటే ఆయన్ని మనం ఒప్పుకున్నాం చేయటానికి, ఈ బాధ్యత మనది అనే ఒక సమైక్య రాగం అనేది వినిపించింది వాళ్ళ మంగళగిరిలో. ఆ సమైక్య రాగానికి వాళ్ళు నాంది పలికారు. రేపు ఈయన వచ్చిన తర్వాత కూడా అదే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు మీరు అన్నారు GI tag ఇంటర్నేషనల్గా ఒక గుర్తింపు తీసుకురావటానికి మంగళగిరి చేనేతకి చాలా మీరు అన్నట్టు చాలా మంచి గుర్తింపు ఉంది. అలా GI tag కూడా తీసుకొస్తే అది ఇంటర్నేషనల్ లెవెల్లో మార్కెటింగ్ వెళ్తుంది, ఎక్స్పోర్ట్కి వెళ్తాయి. ఇప్పుడు వెళ్ళటం లేదని వెళ్తాయి, కానీ ఇంకా గుర్తింపు ఉన్నప్పుడు ఏంటంటే ఇప్పుడు పాడేరు కాఫీకి ఎట్లాంటి పేరు వచ్చింది? అది గిరిజన ప్రాంతంలో అసలు ఒక ప్రయత్నంగా చేశారు, అది ఇంత సక్సెస్ అవుద్దని కూడా కాదు, కానీ ఆ ప్రయత్నం ఎంత సక్సెస్ అయిందంటే ప్రపంచంలో పాడేరు కాఫీకి వాళ్ళ ఫ్రాన్స్లో కానీ ఎక్కడైనా సరే యూరోపియన్ కంట్రీస్లో కాఫీ ఎక్కడ ఎక్కువ తాగుతారో అక్కడ ఫస్ట్ పాడేరు కాఫీ ప్రిఫరెన్స్గా ఉందంటే అది ఎంత గొప్పదనం అంటే సేంద్రీయంగా పండిస్తున్నారు. తర్వాత ఫస్ట్ టైం ఆ క్రాప్ అక్కడ పండించారు. తర్వాత గిరిజనులు, ఆ వాతావరణం కూడా అట్లా అనుకూలించింది. అనుకూలించడం వలన ఆ కాఫీకి ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చింది, GI tag వచ్చింది దానికి. అట్లాగే ఇప్పుడు మంగళగిరికి కూడా అట్లా వస్తుంది. తర్వాత శ్రీకాకుళం పొందూరు ఖాదీ, ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆణిముత్యాలు ప్రోడక్ట్స్, ఉత్పత్తులు. వీటికి అలా కనుక వచ్చినాడు ఆంధ్రప్రదేశ్ పేరు అంతర్జాతీయంగా మారుమోగుతుంది. అన్ని యూరోపియన్ కంట్రీస్లో వీటికి ఆ గుర్తింపు వస్తుంది. అప్పటికే యూరోపియన్స్కి మన భారతీయ సాంప్రదాయాలన్నా చేనేతలన్నా ఎంతో గౌరవం విలువ ఇస్తారు ఫస్ట్. అట్లాంటిది మరి ఈయన లోకేష్ గారు ఈ కార్యక్రమం తీసుకుని ఆ డెవలప్మెంట్ చేసి దీన్ని జాతీయ స్థాయిలోనూ అంతర్జాతీయ స్థాయిలో కనుక గుర్తింపు వచ్చినాడు వాళ్ళ జీవితాల్లో కూడా ఎంతో మెరుగుదల కనపడుతుంది ఖచ్చితంగా.
Right, thank you so much అండి.
Thank you అమ్మా.